Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ nanammaగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉండేటువంటి పొటాటో ఫ్రై కాంబినేషన్ మజ్జిగ పులుసు. మజ్జిగ పులుసుకి కావాల్సిన పదార్థాలు ఇవన్నమాట. మా పెరుగు హాఫ్ లీటర్ తీసుకున్నాను, పోపు సామాన్లు, తర్వాత అల్లం, పచ్చిమిరపకాయలు, ఆవాలు, పసుపు, ఉప్పు అన్నమాట. ఇంతేనండి పదార్థాలు. 3 పొటాటోలతోటి ఫ్రై చేసుకోవడానికి పెద్ద పెద్ద పొటాటోలు మూడు పొటాటోలు తీసుకుని అక్కడ పెట్టాను. దానికి కొంచెం పోపు కావాలి, ఇంకేం అక్కర్లేదు. పొటాటో ఫ్రైకి ఇవే పదార్థాలు. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మరి మీ గోదావరి ఆడపడుచు ఇలాగ ఆశీర్వదించమని అడుగుతున్నాను.
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే హాఫ్ లీటరు పెరుగు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పెరుగు తీసుకుని విస్కర్ తోటి ఇలా బాగా చిలకాలి. విస్కర్ తోటి ఇలా చిలకడం వల్ల సాఫ్ట్గా మజ్జిగలా తయారవుతుంది అన్నమాట. రుచి బాగుంటుంది. ఇలా విస్కర్తో చిలికిన తర్వాత కొంచెం పసుపు, రుచి సరిపడగా ఉప్పు వేసేయాలి. వేసేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఏ పదార్థానికి ఆ పదార్థమే పెరుగులో కలుపుకోవాలి. కొంచెం నీళ్లు పోసాను, ఒక అర గ్లాస్ నీళ్లు పోసాను. ఈ మజ్జిగ పులుసుకి మరీ పలసగా ఉన్నా బాగోదు, చిక్కగానే ఉండాలి. ఈ మాత్రం చిక్కదనం ఉంటేనే ఆవు పెట్టినటువంటి మజ్జిగ పులుసు రుచి బాగుంటుంది. మజ్జిగ పులుసులో 4-5 రకాలు చేస్తాను నేను ఎప్పుడు కూడాను. మార్చి మార్చి చేసుకోవాలి. ఎలా చేసుకున్నా కూడా మజ్జిగ పులుసు రుచి మరింత పెరుగుతూనే ఉంటుంది. ఆవ పెట్టినటువంటి మజ్జిగ పులుసు కాబట్టి నేను ఒక గ్లాసు ఆవాలు తీసుకుని పౌడర్ చేసుకుంటున్నాను. నాకు ఇలా చేసుకుంటే 2-3 నెలలు నేను ఏ కూరలు వండినా పులిహారలు చేసుకున్నా ఆవు పిండి గురించి తడుముకోక్కర్లేదన్నమాట. కొంచెం కొంచెం బ్లెండర్లో వేసినా కూడా నలగదండి, కొంచెం కొంచెం రోట్లో తొక్కినా కూడా నలగదు. ఇలా చేసి పెట్టుకుంటే మనకు వంట ఈజీ అయిపోతుంది, పని చాలా సులువు అయిపోతుంది అన్నమాట. ఇలా చేసి పెట్టుకోండి అమ్మా. ఒక గ్లాసు చిన్న ఆవాలు కొట్టుకోండి, రుచి మరింత బాగుంటుంది, ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది చిన్న ఆవాలది. ఇలా కొట్టేసి పెట్టుకోవాలి. చూడండి, ఎక్కువ వేస్తాములా మెత్తగా చక్కగా నలిగింది. ఇలా బాటిల్లో పోసి, ఇప్పుడు నేను మూత ఎందుకు పెట్టి చూపెడుతున్నానంటే వెంటనే పెట్టేస్తారు కొంతమంది, దానివల్ల ఏమవుతుందంటే చేదు వస్తుంది. పిండి కొంచెం వేడెక్కు ఉంటుంది జార్లోను, అప్పుడు వేడెక్కున్నది వెంటనే మూత పెట్టేస్తే చేదు వస్తుంది. మేము ఆవు పిండి కొట్టి పెట్టుకున్నాం, చేదు వచ్చింది అంటారు. మనం చేసే తప్పే అది. ఇప్పుడు ఒక స్పూను ఆవు పిండి వేసాను. ఒక స్పూను ఆవు పిండి వేసి ఇలా కలుపుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మనం చేసే తప్పుదనం వల్లే మనకి వంటలు కుదరవమ్మ. ఆవు పిండి నాకు సంవత్సరం ఉన్నా చేదు రాదు, అలాగే ఉంటుంది. రంగు రుచి ఇంచు కూడా మారదు. 2 అంగుళాలు అల్లం ముక్క సరిపోతుంది అర లీటర్ పెరుక్కిని. నేను కొంచెం అల్లం ముక్క వెనక్కి పెట్టేసి ఇప్పుడు 2 అంగుళాల అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసి చూడండి అమ్మ, ఆవ పెట్టిన మజ్జిగ పులుసు అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మృగశిర కార్తీ ప్రారంభమైంది కదా, కొంచెం శ్వాసకు సంబంధించిన రోగాలు అవి వస్తుంటాయి, వర్షాలు అవి పడతాయి కదా, అందుకని అలాంటప్పుడు కొంచెం చిన్న ఆవాలతోటి ఇలా చేసిన కూరలు పులుసులు అవి తింటా ఉంటే అల్లమును ఎక్కువ కొంచెం మనం సేవ్ అవ్వచ్చు. మన పెద్దాళ్ళు ప్రతి ఫుడ్డు కూడా సీజన్ వారిగానే తినేవారు. అవన్నీ ఇప్పుడు మనం వదిలేసాం. కానీ ఏ కాలంలో ఏ ఫుడ్ ఏ కూర వండుకుంటే మనం హెల్తీగా ఉంటామో అలా వండుకుంటే మన అమ్మమ్మల్ని అమ్మల్ని అనుసరించుంటే మనకు కూడా ఎటువంటి వ్యాధులు రావని నా అభిప్రాయం అన్నమాట. ఇలా చేసుకోండి అమ్మ. నేను 4 పచ్చిమిరపకాయలు, 2 అంగుళాల అల్లం ముక్క ఇలా కట్ చేశాను. ఇప్పుడు చిన్న కుందులో, రోటు కుందులో వేసి దంచడానికి అన్నమాట. ఇలా దంచండి, టేస్ట్ భలేగా ఉంటుంది. ఇప్పుడు అందరి ఇళ్లలో కుందులు ఉంటున్నాయి, చిన్న చిన్న కుందులు. ఇలా దంచేసి వేసింది రుచి బాగుంటుంది. బ్లెండర్లో కొట్టింది మెత్తగా అయిపోద్ది, అంత బాగుండదు రుచి. ఇది కచ్చాబిచ్చా చక్కగా నలుగుతుందేమో, బాగుంటుంది. ఇలా కొట్టేసినటువంటిది ఈ మిశ్రమాన్ని, పచ్చిమిరపకాయ అల్లం మిశ్రమాన్ని ఇందులో వేసేయాలన్నమాట. వేసేసి ఎప్పటిదప్పుడే కలుపుకోవాలి. అప్పుడే మజ్జిగ బాగా పులుసు బాగుంటుంది అన్నమాట. అన్నీ ఒక్కసారి వేసేసి కలుపుకుందామంటే ఆ రుచి వేరే వస్తుంది. ఏ పదార్థం వేసినప్పుడు ఆ పదార్థాన్నే అలా కలిపితే ఆ ఫ్లేవర్ అందులో ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. nanamma చేసే వంట ఈజీ, తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. చేసిన ప్రతి ఒక్కరూ బాగా వచ్చింది nanamma అంటే చాలా సంతోషపడిపోతున్నాను. అందరూ కూడా ట్రై చేయండి అమ్మా. మనిషికి మనిషికి రంగులు తేడా ఉన్నట్టే, మనసులు తేడా ఉన్నట్టే వంటలు కూడా తేడా ఉంటాయి, గమనించాలి. మళ్ళీ కొత్తిమీర కూడా వేసేసి నైస్గా సిజర్తో కట్ చేసుకోండి, కరెక్ట్గా వస్తాయి ముక్కలు. పొయ్యి అంటించి మూకుడు పెట్టాను. మూకుడు పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి మెంతులు వేసేయండి. ముందు మెంతులు బాగా వేగితే రుచి బాగుంటుంది. పులుసు కూరలకైనా సరే ముందు మెంతులు వేయండి అమ్మ. మెంతులు బాగా వేగితే ఆ పోపు భలే ఉంటుంది, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది ఆ పులుసుకైనా సరే. ఇప్పుడు నువ్వుల నూనె మూల అలా పొంగుతోంది, మెంతులు వేగినాయి, 50% వేగినాయి. పోపు వేసేసాను. ఎండుమిరపకాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, అంతే పోపు. పోపు వేసేసి ఒక 7-8 ఇంగువ పలుకులు వేసాను. పలుకింగువేమో నేను ఇలా పులుసుల్లో అది వేస్తాను, మెత్తని ఇంగువేమో నేను పౌడర్ ఏమో ఫ్రైల్లో వేస్తాను అన్నమాట. ఇలా పలుకింగుకి కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, ఇంకా ఘాటు ఉంటుంది ఇంగువ ఘాటు. ఇలా పోపు వేసేసి మూత పెట్టేయండి. మా అమ్మ అయితే చక్కగా మూకుడే బోర్లించేసేది అలాగ, అరోమా బయటకు వెళ్లకుండాను. ఇలా వేసేసి పోపు ఎంత గుమగుమాయిస్తుందో పోపు వేయగానే ఇలా ప్లేట్ మూతేసేస్తే స్మెల్ బయటకు వెళ్లకుండా ఉంటుందన్నమాట. తర్వాత 2 నిమిషాలు ఉన్నాక ఇలాగా పోపుని అందులో కలుపుదామని తీశాను. కానీ ఏదో ఒకటి మర్చిపోయానని నా బ్రెయిన్ చెప్తానే ఉంది. ఏమీ మర్చిపోలేదు అనుకుంటా పోపు వేసేసాను. ఇప్పుడు ఉప్పు చూసుకున్నాక అర్థమైంది, ఏదో ఒకటి మిస్ అయ్యాను అనిపించింది. అది ఏమీ కాదు, ఉల్లిపాయ. ఉల్లిపాయ వేయలేదు. ఉల్లిపాయ లేకుండా మజ్జిగ పులుసు ఏమిటి? మజ్జిగ పులుసు ఉల్లిపాయ ఉండాలి. అప్పుడు ఒక అర స్పూను ఆయిల్ వేసి, జస్ట్ ఏమీ లేదండి, పచ్చి వాసన పోయేదాకా ఒక్క సెకండ్ అంతే. మూకుడు వేడెక్కాక ఇలా పచ్చి వాసన పోయేదాకా ఒక్క 2 సార్లు ఇలా తిప్పేసి పొయ్యి కట్టేసి వేసేయాలి. ఈ పచ్చిదనం ఉల్లిపాయని వాసన పోవాలి తప్ప ఉల్లిపాయ ఆగకూడదు. అప్పుడే కరకరలాడుతూ ఉంటుంది. ఇలా మజ్జిగ పులుసులో వేసేసి కలపండి. అన్నం తింటుంటే వైట్ రైస్లో కలుపుకుంటే ముద్ద ముద్దకి ఉల్లిపాయ ముక్క కరకరలాడుతుంటే ఎంత బాగుంటుందో పంట కిందడి గమనించాలి. ట్రై చేయండి అమ్మ, చాలా బాగుంటుంది. అన్నీ ఉంటే 20 నుంచి 30 నిమిషాల లోపు 2-3 కూరలు వండుకుని బయటకు వచ్చేయచ్చు. మరి మజ్జిగ పులుసు మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, ట్రై చేయండి. ఇప్పుడు పొటాటో ఫ్రై. పొటాటో ఫ్రైకి కొంచెం కళ్ళు వేసేసి నీళ్లు బాగా ఉప్పు కరిగేదాకా బాగా కదిపి పక్కన పెట్టుకోవాలి. కటింగ్ బోర్డు ఎప్పటికప్పుడు ఇలా తుడిసేసుకుని కూరగాయలు కోసుకోవడానికి నాకైతే చాలా నచ్చింది కటింగ్ బోర్డు, బాగా యూజ్ అవుతుంది. తొక్క ఫీల్ తీసేసి పొటాటోలు కడిగి అక్కడ పెట్టుకున్నాను అన్నమాట. కడిగి అక్కడ పెట్టుకున్నటువంటి పొటాటోలు మీడియంగా కోసుకోవాలి ముక్కలు. మరీ పెద్దవి కోస్తే వేగవు, క్రిస్పీనెస్ రాదు, లోపల ఉడకదు. మీడియంగా కోసుకోండి. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే పొటాటో ఫ్రై అంటే ఎవరికైనా నచ్చుతుంది, అద్భుతంగా ఉంటుందన్నమాట. ట్రై చేయండి అమ్మా, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మా మనవలు పండగ చేసుకుంటారు. నేను పొటాటో ఫ్రై అంటే చాలు ఎగిరి ముద్దులు పెట్టేస్తారు. వాళ్ళ చేత ముద్దు పెట్టించుకుంటాకైనా సరే నేను పొటాటో ఫ్రై చేస్తాను. మనవలు కదండి, ఆ ముద్దు చాలా వాల్యుబుల్గా ఉంటుందన్నమాట. ఈ సైజు కోసుకోవాలి. ఈ సైజు కోసుకుని మొత్తం పొటాటోలు అన్నీ కూడా కోసేసి ఉప్పు నీళ్ళల్లో వేసేయండి. ఉప్పు నీళ్ళల్లో వేసేసి ఒక్క 20 నిమిషాలు వాటిని అలా వదిలేయాలి. ఇదే టిప్పు. మాకు క్రిస్పీనెస్ రావటం లేదు అంటారు. పొటాటో ఫ్రై క్రిస్పీనెస్ రావాలి, లోపల మెత్తగా ఉండాలి అంటే ఇలా చేసుకోవాలమ్మా. nanamma ఎప్పుడూ కూడా ఇలాగే చేస్తుంది. మా పిల్లలప్పటి నుంచి కూడా నేను ఇలాగే చేశాను. నాకు పొటాటో ఫ్రై అంటే ఇలా చేయడం అలవాటు. ఇది ఎక్కడున్నా సరే మా nanamma వంట అని తెలిసిపోతుంది అనమాట. nanamma ఏం చేసినా కూడా nanamma సిగ్నేచరే, నానమ్మకు తెలిసిన వంటలే అని నేను ఇలా కలుపుకోవాలి. బాగా ఉప్పు నీళ్ళల్లో బాగా 4-5 సార్లు కదిపేసి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టాలి. నేనైతే మజ్జిగ సారుకు ముందే ఇలా కలిపి పక్కన పెట్టాను. మీకు ప్రాపర్గా వీడియో అది అయిన తర్వాత ఇది చూపెడదామని ఇప్పుడు చూపెడతాను అనమాట. ఆవపిండి కొంచెం చల్లారింది, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను ఈ బాటిల్. ఎప్పుడు పులిహారలకి అన్నిటికీ యూజ్ అవుతుంది. పొటాటో ఫ్రై చేయడానికి ఇనప మూకుడు కానీ ఇలాగా సేవండి మూకుడు కానీ అల్యూమినియం మూకుడు కానీ పెట్టండి అమ్మ. నాన్ స్టిక్ మూకుట్లో క్రిస్పీనెస్ రాదు, గమనించండి. నేను దళసరి మూకుడు పెట్టాను చూడండి. ఇప్పుడు పొయ్యి అంటించి ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత బాగా కాక మీద ఉండగా పొటాటోలు వేయాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి చేయండి. నేను ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టి పొటాటోలు వేసి బాగా కదపండి. బాగా కదిపితే ఇప్పుడు ఈ 2 నిమిషాలు కదిపిందే పొటాటో ఫ్రైకి క్రిస్పీనెస్కి దోహదపడుతుంది అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి 2-3 నిమిషాలు వదిలేసి ఓ 3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. మూత తీసేసి కొంచెం కరివేపాకు, చిన్న ఆవాలు, 2 పచ్చిమిరకాయలు సీరేసి వేసేసాను. ఇలా 2-3 నిమిషాలు వేగిన తర్వాత వేయండి పోపు. ఈ కరివేపాకు ఫ్లేవర్ అది కూడా, ఆవాలు వేగిన ఫ్లేవర్ కూడా పొటాటోకి బాగా పడుతుంది అన్నమాట లోపలికి. ఆ ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. పోపు ఎప్పుడు ముందు వేయకూడదు. ఇలాగా ఒక 30% వేగిన తర్వాతే పోపు వేస్తేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. మళ్ళీ మూత పెట్టేసి ఓ 2-3 నిమిషాలు వదిలేద్దాం. 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ తీస్తే ఇది ఇలా వేగుతుంది అనమాట. ఆయిల్లో భలే వేగుతుంది కదా. పొటాటో ఫ్రై ఇలా చెయ్యండి అమ్మా. మజ్జిగ పులుసులోకి పొటాటో ఫ్రై చేసుకోవచ్చు. పొటాటో ఫ్రైకి పెసరపప్పు చారు, చారు కాంబినేషన్ ఏదైనా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది ఈ ఫ్రైకి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు లంచ్ బాక్స్ తిరిగి తీసుకురారు, చక్కగా ఉంటుంది. ఇలా పెట్టేస్తే సైడ్లో ఇలా చక్కగా చిన్న బాక్స్లో కొన్ని ముక్కలు వేసి పెడితే చక్కగా తినేస్తారు పిల్లలు. ఇంటికి వచ్చాక కూడా బౌల్లో వేసి ఇచ్చినా కూడా స్నాక్స్ కింద కూడా తినేస్తారు మా పిల్లలు అవుతేనే. యాజ్ it is ఉప్పు నీళ్ళల్లో అలా ఊరనిచ్చి nanamma చెప్పినట్టుగా ఇలాగే చెయ్యండి. ఇంకా హై ఫ్లేమ్లోనే ఉంది పొయ్య. చూడండి, క్రిస్పీనెస్ బాగా ముక్క పైన వేగడం మొదలయ్యింది. ఇలా వేగడం మొదలయ్యింది అంటే మనకు ఫ్రై అయిపోతుందని అర్థం. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తాను. పసుపు వేసేసి కొంచెం రుచికి సరిపడగా ఉప్పు వేసి కదుపుదాం. కదిపి నేను మీడియం ఫ్లేమ్ పెట్టేస్తాను. ఇలా 50% వేగింది అన్నప్పుడు మీడియం ఫ్లేమ్కి వచ్చేయాలి. నిదానంగా బాగా పొటాటో ఏగుతుందన్నమాట. ఇప్పుడు ఇంక బాగా వేగింది అన్నప్పుడు హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతుంది, ఉండకూడదు. 50% వేగేదాకా హై ఫ్లేమ్లో ఉంచి ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేశాను అన్నమాట. ఉప్పు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి బాగా కదిపి 2 నిమిషాలకు ఒకసారి కదుపుకుంటే సరిపోతుంది. ముక్క బాగా వేగుతుంది. చూడండి ముక్క ఎలా ఉడికిందో చూపెడుతున్నాను. చూడండి చక్కగా ఉడికింది, చక్కగా కట్ అయింది. ముక్క లోపల చూడండి పిండిలా ఉంది, ఎంత అందంగా ఉడికిందో కదా. ఈ మాత్రం ఉడికితే చాలు. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత కదిపితే ఇది చూడండి ముక్క చక్కగా వేగుతోంది. ఇలా వేగాలన్నమాట. ఇలా ఇంకొక 5 నిమిషాలు వేగితే మొత్తం పొటాటో ఫ్రై రెడీ అయిపోతుంది. కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పాతవారు చూస్తే మీరు తయారు చేసుకుని ఎలా వచ్చింది కామెంట్ ద్వారా తెలియపరచండి. ఒక లైక్ అయితే మర్చిపోవద్దు nanammaకి.
10 కంట్రీల్లో 4 రాష్ట్రాల్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను మీ నానమ్మగా. ఇప్పుడు మొక్క ఉప్పు చూసుకుందాం. చెయ్యి కాలిందండి, కాలింది, చెయ్యి కాలిందండి. 2 ఏళ్ళు కాలినాయి, ఉప్పు సరిపోలేదు. మరి కొంచెం ఉప్పు వేసాను అన్నమాట. కొద్దిగా పొటాటో ఫ్రైకి అంత ఉప్పు పట్టదు, సమానంగా ఉండాలి, అప్పుడే రుచి బాగుంటుందన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఏపుతానే ఉండాలి. నా ఛానల్ వీక్షిస్తున్న మీరు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని మరొకసారి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాను, ప్రార్థిస్తూనే ఉంటాను. ఎవ్రీ సెకను, ఎవ్రీ సెకను కోరుకుంటూనే ఉంటానమ్మా, అందరూ బాగుండాలి అని చెప్పేసి. అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటామమ్మా. ఇరిగిళ్ళు పొరిగిళ్ళు బాగోకపోతే మనకు కూడా అంత హ్యాపీనెస్ అనిపించదు. శుభ్రంగా వేగిపోయింది. ఇలా పొయ్యి కట్టొద్దు, పొయ్యి కడితే నూనె ముక్కలు పీల్చేసుకుంటాయి. ఊరికే ఒక్క రబ్బ కొత్తిమీర సన్నగా కట్ చేసి ఫ్లేవర్ కోసం వేస్తున్నాను అంతే. ఎక్కువ కొత్తిమీర వేయకూడదు, అన్నిట్లోనూ ఎక్కువ కొత్తిమీర వేసినా బాగుండదు. ఎందులో ఎంత వేయాలో అంత వేయాలన్నమాట. చూడండి, చక్కగా పైన క్రిస్పీగా లోపల మెత్తగా పొటాటో ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా రెడీ చేసుకుని ఎలా వచ్చింది కూడా నానమ్మకి తెలియపరచవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేసిన వాళ్ళు నానమ్మ చేసాము భలే వచ్చింది అంటే ఎంత సంతోషం అయిపోతుందో, పొంగిపోతున్నాను. ట్రై చేయండి అమ్మ. నానమ్మ చేసేది ప్రతిదీ కూడా న్యాచురల్గా వండుతాను, తక్కువ మసాలా ఎక్కువ రుచి. ఇప్పుడు గారెలు తీసుకునే దాంతో ఇలాగా ఫ్రై ఎప్పుడు కూడా ఇలా తీసేసుకోవాలి. మూకుట్లో ఉంచేస్తారు చాలామంది, మూకుట్లో ఉంచేస్తే ముక్క మెత్తబడిపోతుంది, క్రిస్పీనెస్ ఉండదు. ఇది ఇలాగే ఉంటే 10 గంటలు ఉన్నా సరే క్రిస్పీనెస్ అలాగే ఉంటుంది. సాయంకాలం వరకు ఉన్నా పైన క్రిస్పీగా లోపల మెత్తగా అలాగే ఉంటుందన్నమాట. ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీలు. 20 నిమిషాల నుంచి 30 నిమిషాలు నాది కాదంటే 2-3 కూరలు వండుకుని బయటకు వచ్చేయచ్చు, నమ్మండి. నేనైతే వంటింట్లోకి వెళ్తే వంట అయ్యేదాకా నేను వంటింట్లో నుంచి బయటకు రాను, అప్పుడే వంట అమృతం అవుతుందన్నమాట. ఫోన్ వచ్చిందని, ఏదో టీవీలో ఏదో పలుకుతోందని ఒక్క అడుగు వేసామా ఈ వంట చెడిపోతుంది, నమ్మండి. అంతే, మీతో మాట్లాడితే తీసేసాను. 3 స్పూన్లు వేసాను, ఒక స్పూన్ ఉన్నర ఉంది ఆయిల్. ఇందులో సాయంకాలం పెసరపప్పుచారు పోపు వేసేసుకోవచ్చు, వేస్ట్ అవుతే చేయను నేను. ఇలా చేసుకోవచ్చు. ప్రొద్దుట వండింది కాబట్టి సాయంకాలం పోపు వేసేసుకోవచ్చు. ఊరికే 2 కొత్తిమీర రబ్బలు తమనైల కోసం అలాగే వేసి మీకు చూపెడుతున్నాను. ఇట్లు మీ గోదావరి ఆడపడుచు. మరి దీవించండి.
గోదారోళ్ళమండి.
ఈరోజు మా ఇంట్లో వైట్ రైసు, మాగాయ పచ్చడి, పొటాటో ఫ్రై, మజ్జిగ సారు, పెరుగు, అరటిపండు. మరి మీరు కూడా ఇలా రెడీ చేసేసుకుని ఎలా వచ్చింది కూడా తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు Nenu mi Maddukuri, మీ nanamma. మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ మీ నానమ్మగా మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుంటాను మీ నానమ్మగా. Thank you.